నమస్తే, మీరు చూస్తున్నారు JTV express వార్తలు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ టౌన్ పోలీసులు మరియు కేంద్ర సాయుధ బలగాలతో జిల్లా ఎస్పీ కవాతు. అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్స్ పరిసర ప్రాంతాలలో 144 సెక్షన్ అమలు, ఎన్నికల నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని నంద్యాల జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డి ఐపీఎస్ స్థానిక పోలీస్ అధికారులతో వారి సిబ్బందితో కలిసి నాలుగు రోడ్ల జంక్షన్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో జూన్ 4వ తేదీన జరగనున్న ఎన్నికల కౌంటింగ్ దృష్టిలో ఉంచుకుని జిల్లాలో 4వ తేదీ నుండి 10వ తేదీ వరకు 144 సెక్షన్ ఉంటుంది. కాబట్టి ఎటువంటి అల్లర్లు, గొడవలు జరగకుండా ఉండేందుకు మరియు ప్రజలకు భరోసా కల్పించేందుకు ఈ పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది అని ప్రజలతో అన్నారు.
కౌంటింగ్ అయిపోయే వరకు కూడా, కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పారామిలిటరీ ఫోర్స్ BSF వాళ్ళు రావడం జరిగింది. ఆళ్లగడ్డ కొంతమంది బనగానపల్లి కూడా వెళ్ళడం జరిగింది. అన్ని నియోజకవర్గాల్లో కూడా బలగాలను మోహరించడం జరిగింది. ఫ్లాగ్ మార్చ్ చేస్తాం. కంపల్సరీగా ప్రాబ్లం అనుకున్న విలేజెస్ వీధులు కూడా ఏరియా డామినేట్ చేయడం, కార్డన్ సెర్చ్ చేయడం జరుగుతుంది. ఆయుధాలు పెట్టుకోవడం కానీ, రకరకాల కారణమైన వస్తువులు ఏవి పెట్టుకున్నా కానీ చట్టపరంగా అన్ని రకాల చర్యలకి బాధ్యులు అవుతారు. ఇది ఒక విషయం. అందరూ ప్రశాంతంగా ఉండాలా, చక్కగా దాన్ని చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్స్కి రాకూడదు. 144 జిల్లా మొత్తంగా ఉంది. కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరు కూడా ఏజెంట్లు, క్యాండిడేట్లు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ప్రజల్ని అనుమతించబడదు. ఆ సంబంధించిన పార్టీల వాళ్ళందరూ కూడా దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకోవాలా. వాహనాలు రావద్దు, ప్రజానీకం ఎవరు కూడా వాళ్ళు రావద్దు. పార్టీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు రావద్దు కౌంటింగ్ సెంటర్. అట్లాగే ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఉండాలా, ఎవరి మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళు ఉండాలా, ఆ నియోజకవర్గం ఎక్కడా గుమిగూడకూడదు.
మనకు అదనపు బలగాలు ఎన్ని వచ్చాయి సార్ ఆళ్ళగడ్డలో?
ఒక కంపెనీ BSF వచ్చింది.
ఆఫ్టర్ ఎలక్షన్ మామూలుగా కౌంటింగ్ తర్వాత అల్లరి మూకలకు మీరు ఏం సమాధానం? అల్లరి మూకలకు మీరు ఏం?
అల్లరి మూకలు అనేది ఎవరు లేరు, ఇంకా అందరూ తోక ముడుచుకొని పోవాలి. చట్ట పరిధిలో పడి ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే. ఎవరన్నా అల్లరి చేస్తాం రోడ్డు ఎక్కి అని అంటే కఠినంగా ఉంటుంది. అన్ని రకాల కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇది వాళ్ళకి తెలియపరుస్తున్నాం. మీ పరిధి మీరు దాటొద్దు, ప్రశాంతమైన వాతావరణంలో ఉండండి, మీ ఇళ్ళ దగ్గర మీరు ఉండండి, ఎవరు బయట రావద్దు.